హలో అందరికీ, ఈరోజైతే మా ఇంట్లో నేను శ్రావణ శుక్రవారం వ్రతం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎంతమంది శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. నన్ను అయితే చూడకండి, నేను చేస్తున్న వ్రతాన్ని చూడండి. అమ్మవారిని అయితే బాగా అలరం అలంకరించుకున్నాను అనమాట. సో నేనైతే అసలు ఏమీ రెడీ అవ్వలేదు, ఎందుకంటే నేను అసలు పూజ చేస్తానో చేయనో అని ఒక టె ఇంటెన్షన్లోనే ఉన్నాను అనమాట. అదైనా ఎందుకంటే ఫోర్ వీక్స్ నుంచి పూజ చేయాలి అనుకుంటున్నాను, బట్ ఏదో ఒక అడ్డంకి వచ్చేసి అడ్డంకి వచ్చేసి ఆగిపోతున్నాను అనమాట. Finally last week fifth week నాకు కుదిరిందనమాట పూజ చేయడానికి అనమాట. అసలు ఈ ఇయర్ చేస్తానో చేయనో అనుకున్నాను. ఇంకా ఈ సంవత్సరం నా కోసమే ఐదు శుక్రవారాలు వచ్చినాయి అంటే అనిపించింది నాకు. కొంచెం ఎందుకో మాట్లాడుతుంటే తడబడుతున్న భయం అనిపిస్తుంది. సో ఏమనుకోకండి, నేను ఎలా డెకరేట్ చేసా ఎలా డెకోర్ చేశాను ఏంటి అనేసి అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఏమైనా మిస్టేక్స్ చేసినా సరే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మంచిగా ఒక క్లాత్ మీద తీసేసుకుని ఆ క్లాత్ మీద బియ్యం పోసేసుకుని అమ్మవారిని అయితే మంచిగా బొట్లు పెట్టి అలంకరించుకున్నాను అనమాట. ఈ చిట్టి చిట్టి గాజులు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. నేనైతే హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. మీషోలో చూస్తే one forty, one fifty one అలా చూపించారు. ఇంకా బయట అయితే నేను హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను. నా చిట్టి మహాలక్ష్మి చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. అమ్మవారికి అయితే పూలు పెట్టి అలంకరించుకున్నాను అనమాట. నాకు కౌచానికి అది కట్టడం చాలా టాస్క్ అనిపించింది. నేను మర్చిపోయాను అనమాట. ఇంతకుముందు అమ్మకు సాయం చేస్తుండే పెళ్ళి కానప్పుడు, నేను అలానే చూసి చేద్దాము అనేసి అనుకునేసరికి నాకు కవచానికి ఏమంటారు జాకెట్ ముక్క కట్టనీకి రాలే. ఇంకా నేను కవచానికి పెట్టే కొబ్బరిని అయితే కడుక్కొనేసి మంచిగా వాటికైతే ఐదు బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నాకైతే కవచానికి అమ్మవారికి అది కట్టేసరికి పెద్ద టాస్క్ అయిపోయింది. ఇక ఎలానో అలా అయితే కట్టేసాను అనమాట. ఎలా ఉంది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మంచిగా కట్టాను. ఇంకా కవచానికి అయితే గాజులు వేసేసుకున్నాను అనమాట. నిజంగా పూజ అయితే అసలు ఏమీ రాదు, ఒక్కదాన్నే అయిపోయాను అనమాట. చిన్న పాపనేసుకొని పూజ చేయటం, ప్రసాదాలు చేయడం నాకైతే అస్సలు అవ్వ అవ్వలేదు, అవ్వదనుకున్నాను. బట్ చాలా బాగా అయిపోయింది. ఇంకా అన్నీ అలంకరించుకొని మనం ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరికి అయితే దండం పెట్టుకుంటాం కదా, విఘ్నేశ్వరికి అయితే పూజ చేసుకుంటాం కదా. సో నేనైతే బుజ్జి గణపయ్యనైతే పసుపుతో చేస్తున్నాను అనమాట. అసలు నిజంగా ఆ వినాయకుడిని పసుపుతో చేస్తేనే వినాయకుడికి ఇష్టం అంట. ఎందుకంటే పార్వతీదేవి పసుపుతోనే వినాయకుడిని చేసిందంట. సో నిజంగా చాలా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే అందరు కలర్స్ వేసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు పెద్ద హైట్ హైట్ లేపుతున్నారు, కానీ వినాయకుడు పసుపు వినాయకుడే, మట్టి వినాయకుడు చాలా బెటర్ అంట. ఇంకా నేనైతే ఇవి కొత్త కుందులు కొనుక్కున్నాను అనమాట. కొని కూడా రెండు నెలలు అవుతుంది, వరలక్ష్మి వ్రతానికే కొందామనేసి ఎప్పటి నుంచో ఓపెన్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, ఇప్పటికే కుదిరైపోయింది. ఇంకా నేనైతే ఫస్ట్ ఆవు నెయ్యి అయితే పోసేసుకున్నాను అనమాట. ఆవు నెయ్యి పోసేసుకొని అందులో ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాను. అంటే ఆ ఒత్తులు వెలిగించే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానిపోతాయి కదా, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానుతాయి కదా అనేసి అలా నానబెట్టుకున్నాను అనమాట. నాకైతే ఈ పూజ గురించి ఏమీ తెలియదు, నాకు ఆడ బుక్ లేదనమాట. నేనైతే ప్రతి ఒక్కటి టీవీలో చూసే నేర్చుకున్నాను, చేసుకున్నాను అనమాట. ఇంకా నువ్వుల నూనె కూడా పోస్తున్నాను అనమాట. టీవీలో ఎలా చెప్పారో అలా చేస్తున్నాను. బట్ టీవీలో చెప్పిన కొన్ని కొన్ని సామాన్లు అయితే నా దగ్గర లేవు. నేనైతే అమ్మవారిని ఒకటే మొక్కుకున్నా, నాకు వచ్చినట్టు చేస్తా, నా దగ్గర ఉన్న వాటితో చేస్తానమ్మా. ఈ సంవత్సరం ఏమేమైతే నీ దగ్గర లేకుండా చేసుకున్నానో నెక్స్ట్ ఇయర్ అవన్నీ నాకు కలిగించమ్మా అనేసి కోరుకొని చేసుకున్నాను అనమాట. ఇంకా మనం దీపారాధన చేసే ముందు దీపాన్ని దీపారాధన పూజ అయితే చేసుకోవాలంట. I mean దీపం ఏ కుందులకైతే దీపం వెలిగిస్తామో వాటికి దీపం పూజ చేసుకోవాలంట. నేనైతే కుంకుమ పసుపు పెట్టి ఒక పువ్వు పెట్టి అక్షింతలు అయితే వేసేసుకున్నాను. దీపాన్ని ఎప్పుడైనా సరే డైరెక్ట్గా వెలిగించకూడదంట, ఎందుకో నాకు కూడా తెలియదు. నాకు నేను చెప్తుంటే వినేసాను. ఇంకా నేను అందుకని అగరబత్తితో వెలిగించాను అనమాట. అసలు గాలికి అది కూడా వెగ వెలగట్లేదు. చాలా అంటే చాలా తలకాయ నొప్పి అనిపించింది నాకు. కానీ ఇష్టంతో చేసుకున్నాను కదా ఉపవాసం. ఉపవాసం అంటే ఉపవాసం కూడా ఏముండలేదు. నేనైతే మూడు సార్లు ఏమో చాయ్ తాగాను, ఎందుకంటే పాపకు ఫీడింగ్ ఇస్తా కదా, ఉపవాసం ఉండడం అయితే నాకు జరగలేదన్నమాట.
నమస్కారం చేసుకోండమ్మా. ఒక్కసారి దీపానికి అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి.
ఇంకా నేనైతే దీపారాధన చేసి అయితే దండం పెట్టేసుకున్నాను అనమాట.
ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి
నాకు వచ్చినంతలో నేను చేసేసుకున్నాను.
అస్మాకం
సహ
ఇంకా టీవీలో చెప్తుంటే
సహ
కుటుంబానాం
టీవీలో
కుటుంబానాం సహ
సహ పరివారాణాం
చూసుకుంటూ వినేసా వినుకుంటూ
పరివార
క్షేమ
చేసుకుంటున్నాను అనమాట.
క్షేమ
నా పూజ అయితే
స్థేమ
స్థేమ
చాలా బాగా జరిగింది.
ధైర్య
చాలా అంటే చాలా బాగా జరిగింది.
ధైర్య
స్థైర్య
నాకు
స్థైర్య
విజయ
వచ్చినంతలో నేను
విజయ
అభయ
చేసేసుకున్నాను అనమాట.
అభయ
ఇంకా నాకు హెల్ప్ చేయడానికి కూడా మా హస్బెండ్
ఆయు
ఆయు
కూడా లేడు, తను కూడా డ్యూటీకి
ఆరోగ్య ఐశ్వర్య
ఆరోగ్య ఐశ్వర్య
వెళ్ళిపోయాడు అనమాట. తనకి ఏదో కాంపిటీషన్స్ ఉన్నాయని మార్నింగే
అభి
అభి
సెవెన్కే వెళ్ళిపోయాడు.
వృద్ధ్యర్థం
వృద్ధ్యర్థం
ఇంకా నేను ఒక్కదాన్ని ఐదు
ధర్మ
ధర్మ
రకాల పల
అర్థ
అర్థ
పలహారాలు చేసుకోవటం, నిజంగా అమ్మవారు
కామ
కామ
నాకు ఆ శక్తిని ఇచ్చిందని
మోక్ష
మోక్ష
ఎక్స్పెక్ట్ చేశాను అనమాట.
చతుర్విధ
నేను అలానే అనుకున్నాను.
చతుర్విధ ఫల
ఫల పురుషార్థ
నాకు నా పూజ మీకు ఎలా అనిపించిందో నాకైతే
పురుషార్థ సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం చెప్తున్నారా?
ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్, ఒక కామెంట్ అయితే చేయండి. పూజ నచ్చిందా లేదా
మహా
మహా
అనేసి ఫుల్ వీడియో అయితే చూసేయండి.
గణపతి దేవత
గణపతి దేవత
ఇంకా నేను ఏమైనా మిస్టేక్స్ చేసుంటే నాకైతే
పూజా సహిత
పూజా సహిత
చెప్పండి, నెక్స్ట్ టైంకి అది కరెక్ట్
వరమహాలక్ష్మి
వరమహాలక్ష్మి
చేసుకుంటాను.
దేవి
మీరు ఎందుకు నన్ను ఇలా అన్నారు
దేవి దేవత
దేవత సహిత
ఏంటి అనేసి నేను ఎవరిని ఏమి అనను.
సహిత
ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైతే
మహాలక్ష్మి
మహాలక్ష్మి
మిస్టేక్ చేశానో
మమ
మమ
నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా
ఉద్యోగేన
ఉద్యోగేన
చూసుకుంటానన్నమాట. సో నాకైతే చెప్పండి.
వ్యాపారేణ
వ్యాపారేణ
ఇంకా పూజ మొత్తం ఎలా జరిగిందో చూసేయండి.
వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ స్వగృహే అఖండ లక్ష్మీ దినదిన అభివృద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ స్వగృహే దినదిన అఖండ లక్ష్మీ అభివృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష పీడ పరిహారార్థం ఓం సంభవిత కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యానావాహనాది యథాశక్తి షోడశోపచార పూర్వక మహాగణాధిపతి సహిత వర మహాలక్ష్మీదేవి దేవత పూజాంచ వ్రత పూజాంచ అహం కరిష్యే ఇది సంకల్ప్య.
వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ స్వగృహే అఖండ లక్ష్మి దినదిన అభ్యుదయర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ స్వగృహే దినదిన అఖండ అభ్యుదయ ఆదిత్య నవగ్రహ దోష పీడ పరిహారార్థం.
చేతిలో ఉన్నటువంటి అక్షంతలు కిందికి వదిలేసేయండి.
నీళ్లతోని కిందికి వదిలేసేయాలి. మీరు కూడా అమ్మ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు కుడి చేతితోని కుడి చేతిలో వేసుకుని నీళ్లతోని వదిలేసేయండి. తర్వాత ఇప్పుడు కలశ పూజ ఉంటుంది, ఓకేనా? అందరూ కూడా కలశంలో ఒక విడి పువ్వు వేసుకోండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆచమనానికి వాడినటువంటి కలశం ఏదైతే ఉంటుందో, మీరు నీరు త్రాగినటువంటి నీళ్లు ఏవైతే ఉంటాయో అది అమ్మవారికి వాడకూడదు. ఎందుకు అని అంటే మనము త్రాగాము కాబట్టి, ఎంగిలయ్యింది కాబట్టి అది పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు ఈ కలశం వాడదాం. ఆ యొక్క కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోండి అమ్మా. ఓం కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రితః. మీ దగ్గర రోజ్ వాటర్ ఉన్నట్లయితే రోజ్ వాటర్ వేసుకోవచ్చు. ఓం గంగాజలములు, గంగాజలం ఉన్నట్లయితే మీరు వేసుకోవచ్చు, దాంట్లో కలుపుకోవచ్చు. ఓం ఇప్పుడు దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక విడి పువ్వు, రెండు అగరబత్తులు వెలిగించండి కలశానికి. అందరు కూడా మీరు కూడా అలానే చేయండి. ఒక్కసారి మీరు కలశం ఏదైతే వాడుకుంటారో ఆ కలశం పైన ఇలా చేయి పెట్టండి, చేయి పెట్టండి, ఇలా చేయి పెట్టేసుకోండి. ఇప్పుడు గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం గం గణపతయే నమః అనుకుంటూ మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతను గణపతి ఏదైతే మీరు ప్లేస్లో పెట్టుకున్నారు కదా గణపతి, అక్కడ ఓం గం గణపతయే నమః అనుకుంటూ అక్షంతలు ఐదు సార్లు వేయాలి. మూడు సార్లు, ఐదు సార్లు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్ప ఓం విష్ణామయో భువస్తాన పూర్వే సదాన. మనకి గణపతి శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత పంచామృతం ఉంటుంది కదా, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవి కలుపుకున్నాడు కలుపుకున్నారు కదా. రచనాకజిత పార తుజ గౌరీ కుమార చందనాచే ఓటే కుంకుమ కేశార హిరే జడిత ముకుట శోభా తోబార రణుగుణ తేనే పూరి చరణి కాగరియా జై దేవ జై దేవ జై మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామాన పురతే జై దేవ జై దేవ లంబోదర పీతాంబర ఫణివర వందాన సరళ వక్రతుండ త్రినయన సహస్రమాచ వట్పాహే సదనా సంకష్టే పాహావే నిర్వాణే రక్షావే సురవర వందనా జయ దేవ జయ దేవ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జై బోలో విఘ్నేశ్వర భగవాను కే జై.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, అమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా చిట్టి మహాలక్ష్మికి అయితే వాయనం ఇస్తాను.
ముందుదా?
పాపం నా బిడ్డ అయితే ఏం చేయాలో అర్థం కావట్లే. ఈ రోజైతే బిడ్డ అయినా సరే బిడ్డ కాళ్ళైతే మొక్కొచ్చంట.
ఇది రాదు అసలే. ఆఫ్ చేయాలి.
ఇలా ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఐదుగురు ముత్తైదులకి పిలిచి వాయనం ఇచ్చాను. నా బిడ్డకు కూడా ఇచ్చాను అనమాట. చాలా సంతోషం అనిపించింది. ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా జరిగింది అనమాట వ్రతం. నేను పిలిచిన ఐదుగురు ముత్తైదులు అయితే వచ్చేసారు. వాయనాలు ఇచ్చాను, తీసుకున్నాను. I mean ఇంకా మూడు అవుతుంది టైము, ఇంకా అప్పుడు తినేసాను అనమాట. నా వీడియో ఎలా ఉందో please like and share, subscribe for more videos. Bye bye.